హలో ఆల్, ఇక్కడ నేనైతే ముల్లంగి పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం వెల్లుల్లి, మీ స్పైస్కి తగ్గట్టుగా ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా వేయించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి. దాని తర్వాత అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ 3 ముల్లంగిని అయితే ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు, 1 టేబుల్ స్పూన్ పసుపు, అవి కాస్త మగ్గిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా ముక్కలుగా వేసుకొని ఒక 5 మినిట్స్ వేయించుకొని పక్కన పెట్టుకొని, దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నా దగ్గర ఆల్రెడీ రోస్టెడ్ పల్లీలు ఉన్నాయి కాబట్టి నేను ఒక చిన్న కప్పుతో 1.5 వరకు వేసుకుంటున్నాను. దాని తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మసాలా ఐటమ్స్ 1.5 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు, కొంచెం జాగిరి అయితే యాడ్ చేసుకొని ఒక్కసారి అలా పల్స్ చేసుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకొని ఈ వేయించుకున్న ముల్లంగి ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దాని తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు కోసం పోపు ఐటమ్స్ అన్నీ వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత ఈ ముల్లంగి పచ్చడి వేసుకొని ఇలా 5 మినిట్స్ కలుపుకుంటే పచ్చడి రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్.